హాయ్ అండి, ఈరోజు వంకాయ మెంతికారం కూర చేసుకుందాం. దానికి ఫస్ట్ ఆయిల్ పెట్టి, ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎప్పుడు నేను మొన్న కూడా చెప్పాను వంకాయ మెంతికారం కూర, మెంతికారం ఎలా వేయించాలో అందులో చూపించానండి. అసలు మెంతికారం ఇలాంటి వంకాయలతో చేసుకుంటే చాలా బాగుంటుంది, దానికోసం చూపిస్తున్నాను. ఇందులో నీటి వంకాయలు కూడా ఉంటాయి, ఈ టైపు తెల్ల వంకాయలు చూసారు కదా, ఇలాంటివి నీటి వంకాయలు ఉంటాయి, ఇవి తెల్ల వంకాయలు, వాటితో కూడా బాగుంటుంది ఈ కూర. కాసేపు అండి మూత ఎందుకు పెట్టానంటే ఆ నూనె అంతా పీల్చండి. ఫస్ట్ కాసేపు చూసారంటే ఇలాంటి వంకాయలతోటి మెంతికారం కూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. దానికోసమని ఇవాళ మీకు కూర చెప్తున్నాను. ఇది సూపర్ ఉంటుంది మెంతికారం కూర. కొంచెం ముందు అయితే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, వంకాయలు నల్లబడకుండా సాల్ట్ అండరావు చేదు రావు, అవి వేగనివ్వాలండి. బాగా వంకాయలు బాగా వేయించాలి. ఇంకోటి ఏంటంటే మనకి ఇవి పెద్ద వంకాయలు కాబట్టి కొంచెం వేగడం టైం పడుతుంది. ఇది ఇలాగే ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు. మనం ఆయిల్ కూడా ఎక్కువే వేసాం, కానీ కొంచెం వాటర్ చల్లుకుంటే మనకు అడుగు అంటకుండా ఉంటాయి, బాగా వేగుతాయి. అందుకని ఫస్ట్ అయితే కొంచెం వాటర్ వేసి ఉడికించుకుందాం, అప్పుడే బాగా మెత్తగా ఉడుకుతాయి, వంకాయ లోపల వరకు ఉడుకుతుంది. సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం వాటర్ వేసి ఉడికించుకుందాం. ఇది ఉడికాక ఏం చేయాలో చెప్తాను. చూసారు కదా, ఇలా పెద్ద వంకాయ అయితే మటుకు చాలా బాగుంటుందండి మెంతికారం కూరకి. అసలు దీని స్పెషలే వంకాయ మెంతికారం, పెద్ద వంకాయతోటే చేస్తాం. ఇది నీటి నీటి వంకాయలు కూడా ఉంటాయి ఇలాంటివి, దాంతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది.
చూస్తారు కదా, ఇలా మధ్య మధ్యలో మటుకు కలుపుకుంటూ ఉండాలి, వాటర్ ఉందో లేదో చూసుకుంటూ. బాగా అన్ని సైడ్లు ఉడికేటట్టుగా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాక మనం ఇందులో మెంతికారం అండి, నేను చెప్పాను ఇదివరకే, కొంచెం మెంతులు ఆయిల్ పెట్టి కొంచెం ఒక పావు స్పూన్ మెంతులు వేసి వేగాలి. మెంతులు వేగాక అందులో బెంగాల్ గ్రామ్ ఒక కప్ అయితే, ఉరుద్దాల్ ఒక హాఫ్ కప్, అలాగే హాఫ్ కప్ మస్టర్డ్ సీడ్స్ వేసి రెడ్ చిల్లీ వేసి పో పోపు వేయించుకోవాలి. వేయించింది మనం మిక్సీ వేసుకోవాలి చల్లారాక. ఇంతేనండి, ఈ మెంతికారంతో కూర చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగ వేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా బాగుంటుంది చక్కగా పెద్ద పెద్ద వంకాయలు ఇలా మెంతికారం కూర సూపర్ ఉంటుంది. ఇది మనకి కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి మెంతికారం కూర. ఆయిల్ పైకి తేలే వరకు మనం వేయించుకోవాలి. కొంచెం వాటర్ వేసి గ్రేవీ లాగే మనం ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇది ట్రై చేయండి, సూపర్ ఉంటుంది వంకాయ మెంతికారం కూర తింటే. ఇది రైస్లోకి బాగుంటుందండి, ఇంకా దేనిలోకైనా కన్నా రైస్లోకే బాగుంటుంది. చపాతీలోకి వాటిలోకి కూడా తింటారు. చూసారు కదా, ఇలాగ మనకి ఆయిల్ తేలే వరకు దీన్ని ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా ఉడికాక తీసేయడమే. వంకాయ మెంతికారం కూర రెడీ. చూసారా, ఆయిల్ భలేగా తేలింది కదా. ఇంతేనండి, ట్రై చేయండి. Thank you, bye.